న్యూస్ వన్ వన్కు స్వాగతం జైత్యాల జిల్లా కేంద్రంలోని విద్యానగర్లో గల ఇడ్ల అంగడి రామాలయంలో శ్రీమద్ భగవద్గీత శిక్షణ తరగతులు ఈరోజు శ్రీ వేముల రామరెడ్డి గాయత్రి పరివార్ నిర్వాహకులు ప్రారంభించారని విద్యానగర్లోని మాతలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు ఈనాటి కార్యక్రమంలో ఆలయఈఓ ఎస్ సురేందర్ ధర్మకర్త డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి ఆలయ అర్చకులు రంజిత్ కుమార్ ఆచార్య వికాస తరంగిణి పొట్లపల్లి జమున నరేష్ వికాస తరంగిణి మహిళలు భక్తులు మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఏ సజ్జయ యుద్ధములో నా పుత్రులైనటువంటి కౌరవులు పాండవులు అక్కడ యుద్ధరంగంలో ఏం జరిగింది చెప్పవయ్యా అని దుదరాష్ట్రుడు మొదటి శ్లోకం చెప్తే ఇతడికి రెండు కన్నులు లేవు కాబట్టి అక్కడ జరిగిన వివరాలన్నీ సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తూ వచ్చాడు గీత అంతా అదే అనమాట సంజయుడు వివరిస్తూ ఉంటాడు ఎవరికి దుధరాష్ట్రుడికి అది మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం నేను ఎక్దో అంటే మీరు మళ్ళీ అదే చెప్పాలి కలిపి చెప్పాలి మంచిగా ఉచ్చ స్వరం అంటే గొంతు ఎత్తి చెప్పాలి గుయ్యి గుయ్యి అని మీరు మీరు సీతామాతకి హనుమానికి ఓం శ్రీ పరబ్రహ్మణే నమ దో భక్తి భక్త ఇంతవరకే చెప్పాలి నేను ఎక్ అన్నప్పుడు మీరు కలిపి అదే చెప్పాలి

మహాప్రాణాక్షరాలు విద్వాక్షరాలు సంయుక్తాక్షరాలు అని మనం మూడు రకాల క్లుప్తంగా చెప్పుకుందాం నేను గ్రామర్లకు వెళ్ళను కానీ విద్వాక్షరాలు అంటే ఒక్క అక్షరానికి అదే ఒత్తు ఉంటే అది ద్విద్వాక్షరం దాన్ని గట్టిగా అదే సౌండ్తో ఉచ్చరించాలి సంయుక్తాక్షరం అంటే వేరొక అక్షరానికి ఇంకొక ఒత్తు ఉంటే కనుక అవి రెండింటి యొక్క సౌండ్ శబ్దము ఉచ్చారణ రావాలి మహాప్రాణాక్షరము అని అంటే ఏం రావాలి చెప్పండి సెకండ్ లెటర్ ఇప్పుడు ఉదాహరణకి తొంభై తొమ్మిది శాతం మందికి దేశం పేరు కలగడం రాదు ఏమనాలి అక్కడ పెట్టిన పుస్తకాలు అయిపోయినాయి రేపటి నుంచి ఒక కార్యకర్త వెనుకనే ఉండి వచ్చిన వాళ్ళ పుస్తకాలు అన్న చేసే పని చూడాలి మిగతా వాళ్ళు అటువైపు చిత్తం పెట్టద్దు ఎందుకంటే అటు వెనకనే పెట్టేస్తే వాళ్ళు తీసుకుంటారు కూర్చుంటారు ఎక్కువ చేయాలి తప్పని అట్లా దృష్టిలో పెట్టుకోవాలి మహాప్రాక్ష భారతదేశం అనంటే భారత మాత భారతదేశం భారతదేశం అన్ని మీరు శ్రద్ధగా వింటూ అనాలి ఏదో అన్నమాట అన్నం అట్లా కాదు చాలా మన ఒక శ్రద్ధిద్దాం ఇదే శ్లోకం ఏం సతతయుక్త

నమస్కారాలు తెలియజేస్తూ అఖిల విశ్వగాయత్రి పర్వ శాంతిపుర హరిద్వార్ జగిత్యాల జిల్లా ధర్మజాగరణ పక్షాన మీ అందరికీ అనేక నమస్సు మాంజలు తెలియజేస్తూ ఈరోజు నుండి మనము జగిత్యాల పట్టణంలోని గొల్లబెల్లి రోడ్ ఎడ్లంగడి అని మనం చెప్పుకుంటాము రామాలయ ప్రాంగణంలో ఈరోజు నుంచి పది రోజుల పాటు పద్దెనిమిదవ తేదీ వరకు సాయంకాలము ఆరు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు అంటే గంటన్నర సమయము మనము భగవద్గీత శిక్షణ తరగతులు మనం నేర్పించడం శ్లోకాలు నేర్పించేటువంటి శిక్షణ తరగతులు ఏర్పాటు చేసుకున్నాము ఈ శిక్షణ తరగతులకు పిల్లల నుంచి మొదలుకొని పెద్దల వరకు ఎవరైనా రావచ్చు ఉచిత శిక్షణ తరగతులు పుస్తకాలు కూడా ఇక్కడ అందజేయబడతాయి మరి ఈ యొక్క శిక్షణ తరగతుల్లో పాల్గొని పెద్దలు పిల్లలు నేర్చుకొని పక్కవారికి నేర్పిస్తే ఒకరు ఇంకొకరికి చెప్తే మన సనాతన ధర్మానికి మూలమైనటువంటి ఈ భగవద్గీతను అధ్యయనం చేసి అందరూ కూడా భగవంతుణ్ణి పొందాలని చక్కగా మనకు భగవద్గీత మనము ఏదైనా నేరం చేసి మనం కోర్టుకు వెళ్ళినప్పుడు అంతా సత్యమే చెప్తాను అబద్ధము చెప్పను అని ఆ భగవద్గీత మీద ప్రా ప్రమా ప్రమాణం చేయిస్తారు కానీ దురదృష్టం ఏంటంటే పిల్లలుగా ఉన్నప్పుడు పాఠశాలల్లో కానీ దేవాలయాల్లో కానీ మనం రాబోతారానికి గనక ఈ భగవద్గీత నేర్పించినట్టుంటే వీళ్ళు కోర్టుకు రావడం కానీ నేరాలు చేయడం కానీ దాని మీద ప్రమాణం చేసేటువంటి అవసరం ఉండదు కాబట్టి సమాజానికి ఒక్క భగవద్గీత నేర్పించినట్టుంటే ఈ నేరస్తుల సంఖ్య నేరాల సంఖ్య కూడా తగ్గి సమాజం అంతా కూడా శాంతియుతంగా ఉంటుందని విశ్వ కళ్యాణం జరుగుతుందని తెలియజేస్తూ జయ శ్రీరామ్ పాటు మీరు ఏదైనా స్వామికి కైంకర్యం చేయదలుచుకున్నటువంటి వాళ్ళు ఉంటే కనుక ప్రసాద కైంకర్యానికి వాళ్ళు చెప్పినట్టయితే వారి గోత్రనామాలతో అర్చన చేసి సాయంకాలం మీరు వచ్చే సమయానికి ప్రసాదం సిద్ధం చేయబడుతుంది మీ పేరున స్వామికి ప్రసాదం చేయడం జరుగుతుంది ఆ తదుపరి స్వామివారికి నివేదన జరిగిన అనంతరం పారాయణము శిక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాత యథావిధిగా ప్రతిరోజు మీరు తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం జై శ్రీమన్నారాయణ అలాగే మీరు పారాయణం చేయడానికి అనువుగా ఉన్నటువంటి ఈ పుస్తకాలని ఈ ఆలయ ధర్మకర్త అయినటువంటి డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి మధురా దంపతులు పుస్తకాలందరికీ కూడా కైంకర్యం చేశారు ఆ పుస్తకం నెల యాభై రూపాయలు